ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన మా కూటమి ప్రభుత్వ లక్ష్యంగా పయనం. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఇది మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా బుధవారం తాళ్లూరు మండల కేంద్రమైన తాళ్లూరులో Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi గారు పాల్గొన్నారు. వారితో పాటు తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు గారు, మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి గారు, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది మరియు తదితర అధికారులు పాల్గొన్నారు.
ఫైర్ ఇంజన్స్ తెప్పించి, వేలాది ఫైర్ ఇంజన్స్ ఇళ్ళన్నింటినీ క్లీన్ చేపించి, వారి అందరికీ అక్కడ ఉన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి భోజనం కానీ, నీరు, పాల ప్యాకెట్లు అన్నీ అందేలాగా చూసుకున్నారు. వేరే సంక్షేమ పథకాల విషయానికి వస్తే డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచారు. మన రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ అయ్యేలా కృషి చేశారు. అన్న క్యాంటీన్ వారి దృష్టికి తీసుకెళ్లాను. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. అట్లాగే లింక్ రోడ్డు సమస్యను కూడా వారి దృష్టికి తీసుకెళ్లాను. ఒక్కొక్కటిగా డెవలప్ చేసుకుంటా ముందుకెళ్దామని నాకు మాట ఇచ్చారు. ఇంకా మొన్న విజయవాడ వరద విషయానికి వస్తే 9-10 రోజుల పాటు ముఖ్యమంత్రి ఆఫీస్లో కాకుండా కలెక్టర్ అక్కడ కూర్చొని మళ్ళీ యథాస్థితికి నార్మల్కి వచ్చేదాకా ఆయన.